నిజం చెప్పాలంటే మన దేశం నాశనం అవుతుందంటే దాంట్లో మొట్టమొదట ముద్దాయి మాత్రం మీడియానే, వందకు వంద శాతం. Because question చేయటం కంటే కూడా వాళ్ళు నాయకుల ప్రాపకం కోసం మన దేశంలోని సగం పైగా మీడియా సంస్థలు పనిచేస్తూ ఉన్నాయి. అఫ్కోర్స్ కొంతమంది జర్నలిస్టులు ఇప్పటికి కూడా నిజాయితీగా ఉన్నా కూడా ఆ కొంతమంది జర్నలిస్టులకి ఇటువంటి వ్యక్తులు గుండా చెడ్డ పేరు వస్తూ ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు నిన్న ఢిల్లీలో మీడియా సమావేశం పెట్టి మాట్లాడుతున్నప్పుడు ఒక మీడియా జర్నలిస్ట్ అడిగినటువంటి ప్రశ్న ఏంటిదో చూడండి.
రకమైన హంగామా సృష్టించారు. దాంతో రైతులు మార్కెట్లో ఉండే వాళ్ళు కూడా బయటకు పారిపోయే పరిస్థితి.
నేనేమంటానంటే సమస్య పరి You're right.
చాలా మంది కూడా మిస్ అయ్యాయి.
విన్నారా?
సమస్య పరిష్కారం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి.
ఆయన ఏమన్నాడు విన్నాడా? మళ్ళీ మళ్ళీ ప్లే చేస్తాను, క్లియర్గా వినండి.
రకమైన హంగామా సృష్టించారు. దాంతో రైతులు మార్కెట్లో ఉండే వాళ్ళు కూడా బయటకు పారిపోయే పరిస్థితి.
నేనేమంటానంటే సమస్య పరి You're right.
చాలా మంది కూడా మిస్ అయ్యాయి.
సమస్య పరిష్కారం.
ఆయన ఆయన ఏం అడిగాడంటే, హంగామా సృష్టించారు, రైతులు అక్కడ ఉండేవాళ్ళు కూడా పారిపోయారు, కొన్ని బస్తాలు కూడా మిస్ అయిపోయినాయి ఐదు అని చెప్పి ఆ మీడియా రిపోర్టర్ అడిగాడు. ఈ మీడియా రిపోర్ట్ చంద్రబాబు నాయుడు గారిని ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అడగాల్సిన ప్రశ్న ఏంటి? సార్ మీరు ఎంత గిట్టుబాటు ధర ఇచ్చారు, వాళ్ళు ఎంత ఇచ్చారు, సార్ మీరేం చర్యలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఏం చర్యలు తీసుకున్నారు, మీరు ప్రజలకు న్యాయం చేయండి, ఇట్లా చెప్పాలి. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఏం ప్రశ్న వేశాడు? కొన్ని బస్తాలు మిస్ అయినాయి, హంగామా సృష్టించారు అన్నాడు. హంగామా అనేది సరే అతను ఏదో ఆయన ప్రాప్తం కోసం వాడాడు అనుకుందాం. సోర్స్ అండ్ డేటా కూడా లేకుండా కనీసం ఆంధ్రప్రదేశ్లో ఇదిగో మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర ఇన్ని బస్తాలు మిస్ అయినాయి అని చెప్పి కేసు ఎక్కడైనా రిజిస్టర్ అయిందా? ఫేక్ ప్రచారం మీరు ఎందుకు చేస్తున్నారు మీడియా వాళ్ళు? ఫేక్ ప్రచారం మీ స్థాయికి ఎలా అసలు మీకు మీడియా మైక్ పట్టుకోవడం కూడా దండగా, మెయిన్ స్ట్రీమ్ మీడియా ఇసే అక్కడేం పడేయండి. నేను వంద కొంత శాతం చెప్తున్నా, ఆ క్వశ్చన్ అడిగిన media reporter maximum big T V కానీ ప్రైమ్ నైన్ కానీ టీవీ ఫైవ్ కానీ వీళ్ళు ముగ్గురులోనే చూసుకోండి. ఆ క్వశ్చన్ అడుగుతున్న టైంలో చంద్రబాబు గారు ఎటు తిరిగారు ఫేస్. ఇంత దారుణమా, ఇంత దారుణమా? బుద్ధి జ్ఞానం లేదా? రైతులు దొంగతనం చేస్తారా అసలు? ఒక అదేం గోలీకాయలు అనుకున్నారు జేబులో పెట్టుకొని పరిగెత్తడానికి? ఇదే ఫేక్ ప్రచారం తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా చేస్తుంటే ఒక అతను అపాలజీ చెప్పాడు, సోర్స్ అండ్ డేటా అసలు ఎక్కడుందో పెట్రో బాబు ఐదు అంటే, లింక్ ఎక్కడుందో పెట్టు మేము చూస్తాం ఐదు అని చెప్పి. ఇదిగో తర్వాత అతనే అపాలజీ చెప్పాడు, ఇదిగో లుక్ లైక్ ఫేక్ అపాలజీ.
అసలు నిజంగా రైతులు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే బస్తాలు దొంగతనం చేసేశారు, మిస్ అయినాయి ఐదని అంతా ఢిల్లీలో అడగాల్సిన ప్రశ్న చంద్రబాబు నాయుడు గారు మీడియాతో మాట్లాడుతానంటే ఇదా మీకు? అంటే టైంపాస్ కోసం చేస్తున్నారు. మీడియా టైంపాసే, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ టైంపాసే. ఒక సీఎం స్థాయి వ్యక్తితోటి మాట్లాడుతున్నామంటే ఎంత ప్రజలకు మేలు చేయగలుగుతాం, ఆయన దగ్గర నుంచి ఏం రాబట్టుకుంటాం అని అడగాల. బస్తాలు మిస్ అయింది అని చెప్పి ఫేక్ మాటలు అడిగేది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి అసలు అనవసరంగా వెళ్ళారు, ఎలా వెళ్తారు, అన్యాయంగా వెళ్ళారు, రైతుల కోసం వెళ్తే దారుణంగా అన్యాయంగా అసలు రూల్ ప్రకారం వెళ్ళలేదంట. ఇంకా రైతులు అంటే కష్టాల్లో ఉంటే ఇంక ఎవరైనా వెళ్ళారంటే ఇంకా నువ్వు ఎందుకు వెళ్ళావు అన్న అడిగినట్టే. ఇంకా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు లేఖలు రాయొచ్చు కదా గవర్నమెంట్కి, లేఖలు రాయకుండా ఎలా వెళ్తారు? ఎన్ని ఎన్నికల కోడ్ ఉంటే ఐదు అంటే రైతుల కంటే కూడా ఎన్నికల కోడ్ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా పోటీ చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏముంది ఆ ఎన్నికలకి? జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏమన్నా ఆయన చేస్తున్న గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో కదా అక్కడ జరుగుతుంది. ఆయన రైతులు రైతులు ఏమన్నా గ్రాడ్యుయేట్లా? మ్యూజిక్ నైట్ ప్రోగ్రామ్ మీరు పెట్టుకుంటేనే నో ప్రాబ్లం. ఇదేంటో మరి రైతుల సమస్య కోసం నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో పోరాడుతుంటే ఏ రకంగా ఇటువంటి పనులు చేస్తున్నారు? ఇదిగో A P C M responsible for plight of farmers says Chandrababu Naidu రెండు వేల ఇరవై మూడు ఐదు ఐదు. చంద్రబాబు నాయుడు గారు పర్యటనకు వెళ్ళారు రైతుల దగ్గరకు, మరి అప్పుడు లేఖ ఎందుకు రాయకుండా వెళ్ళారు? గోయిన సంచులు బాగాలేవు చూడండి, చినిగిపోయి పంపిస్తున్నారు ప్రభుత్వం తరపున అని చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు క్వశ్చన్ చేశారు. ఎక్కడ పోయారు మీరు అందరూ? ఇంకోటి నేను క్లియర్ కట్గా చెప్తున్నాను, రైతుల్ని ఈరోజు ఎవరైతే మీరు దొంగల్లా చిత్రీకరిస్తూ బస్తాలు మిస్ అయినాయి ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్ళినప్పుడు ఎవరో కొంతమంది వచ్చి దొంగతనం చేశారని జనాల్లో ప్రచారం చేస్తే మీ కడుపుకు మీరే కొట్టుకున్నట్టు. అసలు ఒక టిక్కీ బస్తా ఎంత ఉంటుంది తెలుసా మీకు? మిర్చి లేకపోతే పొగాకు ఎంత ఎంత ఉంటుందో తెలుసా? లేకపోతే ఒక బస్తా వడ్లు ఎంత ఎంత పడుతుంది తెలుసా? దయచేసి దొంగట్లు ఆడొద్దు. ఉంటే శంషేర్ నిజంగా దగ్గరికి వెళ్ళి ఏదో చెప్పండి. అంటే గోలీకాయల్లాగా ఏమన్నా జేబులో పెట్టుకుని పోయాయా? ఎవడైనా తెసిపోతాడు కారణం అది ఎక్కడ తెసిపోతాడు? ఎడదిప్పిడి మిర్చి యార్డ్లోనే అమ్మాల్సింది, ఎక్కడ తెసిపోతాడు? ఏం మాట్లాడతారు? మతుండే మాట్లాడుతున్నా. ఢిల్లీలో మీడియా రిపోర్టర్ నువ్వు, బుద్ధి జ్ఞానం నేర్చుకో. బలుపు ఎంత బలుపు ఉండకూడదు. ఎవరైనా నువ్వు నాకు తెలిసి ఆ మూడు మా మూడు ఛానళ్ళు ఎవరో ఒకరు హండ్రెడ్ పర్సెంట్ ఇది. కానీ వీళ్ళు వీళ్ళు అని నేను అన్నట్లు ఆ మూడిట్లో ఎవరైనా ఒకరు బుద్ధి జ్ఞానం మార్చుకోండి. రైతులు దొంగల్లా చిత్రీకరించారు చివరికి. ఫు, నాయకులు చెడిపోతే మీడియా బాగు చేయాలి, మీడియానే చెడిపోతే ఇంకెవరు బాగు చేస్తారు? దేశమే చెడిపోయింది ఇంక అంతిమంగా.